మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ పై కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసిన నేపథ్యంలో ఇబ్రహీంపట్నంలో ఆయన నివాసంలో వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ధైర్యం చెప్పి పార్టీ అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్యేలు వీరంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణు, మొండితోక జగన్మోహన్ రావు, ఎమ్మెల్సీ ఎండి రూహుల్లా, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, రాష్ట్ర మరియు జిల్లా పదవుల్లో ఉన్న నాయకులు పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశంలో డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు మాట్లాడారు.
ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, మీరు పాత్రికేయ మిత్రులు మంచి ప్రశ్నలు అడుగుతున్నారు. ఒకటి, గుణం లేని వాడే కులాన్ని అని మాట్లాడారు. అసలు ఈ రాష్ట్రంలో మద్యం బిజినెస్ ఎవరు చేస్తున్నారు? అనాదిగా గుత్తాధిపత్యం మద్యం మీద ఎవరిది? ఎవరిది? ఈ ఈ మీద గుత్తాధిపత్యం ఎవరిది? అలాంటి క్రమంలో అలాంటి క్రమంలో మీ ప్రభుత్వంలో ఉండగా ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి మద్యం కల్తీ మద్యం చేశాడంటే ఇందులో రెండు విషయాలు. ఒకటి, మీ అసమర్థత, మీ చేతకానితనాన్ని మీరు ప్రతిపక్షం మీద రుద్దదలుచుకున్నారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబం కల్లు సారా వ్యాపారం చేసిందని మాట్లాడుతున్నారంటే మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? మీరు గుండెల మీద చేసుకుని మాట్లాడండి. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? ఇక్కడ ఈ జిల్లా నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, బీసీ నాయకుడు అంటేనే మీరు ప్రశ్నించారు కదా. మరి మద్యం మీద వ్యాపారం చేసేది ఎవరు? ఎందుకు జోగి రమేష్ గారిని వాళ్ళ కుటుంబం కళ్ళు కళ్ళు మీద సారా మీద వచ్చిందని మాట్లాడుతున్నారు? దీన్ని దీన్ని ఎట్లా చూడాలా? మీరు ప్రశ్నించేటప్పుడు కూడా మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏంటి దీంట్లో ఎందుకు ఎందుకు జోగి గారి గురించి, జోగి గారి కుటుంబం గురించి కళ్ళు కళ్ళు సారా అని మాట్లాడారు? ఎవరు మాట్లాడుతున్నారు? కులాల ప్రస్తావన గుణం లేనిది ఎవరికే? గుణం ఎవరికి లేదు, కులాల ప్రస్తావన ఎవరు తీసుకొస్తున్నారు? ఇందులో ఇన్వాల్వ్ అయింది ఎవరు? ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు? మనకు క్లియర్గా తెలుస్తుంది కదా. ఇప్పుడు మళ్ళా మొత్తం అంతా చేసి మళ్ళా ఆయన బీసీ నాయకుడు అని మీరు అన్నారు. బీసీ నాయకుడు అయితే ఈ చేయొచ్చా అన్నప్పుడు ఒక మాజీ మంత్రిని మాట్లాడొచ్చు కదా. ఎందుకు ఆ కుటుంబం ఇలా చేస్తుందని మాట్లాడారు? అంటే మద్యం వ్యాపారం చేసే కుటుంబాలన్నీ కూడా జోగి రమేష్ గారి కుటుంబ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ కాదు కదా. మీరంతా అర్థం చేసుకోవాలి. పాత్రికేయ మిత్రులు కూడా మళ్ళా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, మిమ్మల్ని అందరికీ ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ మద్య వ్యాపారులు ఎవరు?
ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అంటే అంటే ఈయన ఈయన మీద ఒక మీ అసమర్థతతోటి, మీ చేతగానితనంతో మీ పార్టీ వాళ్ళే కల్తీ మద్యం చేసి దాన్ని ఆ వ్యక్తి ఈ ప్రాంతానికి చెందినోడు కాబట్టి జోగి రమేష్ గారి మీదకి నెట్టి మళ్ళా ఇప్పుడు వాళ్ళ కుటుంబం సారా వ్యాపారం చేస్తుంది, కల్తీ వ్యాపారం చేస్తుంది అని మాట్లాడింది ఎవరు? ఇది అసలు విజ్ఞత కలిగిన ఏ ఒక్కరికైనా అర్థమవుతుంది. మీరు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు? ఖచ్చితంగా మాది మా పార్టీ ఏం పార్టీ? సామాజికంగా అందరికీ అధికారిక రావాల్సిందే, సామాజికంగా అందరూ సమానంగా ఉండాల్సిందే అనే నినాదం జగన్మోహన్ రెడ్డి గారి. అందులో భాగంగానే అట్టడుగునున్న ప్రతి వ్యక్తిని కూడా ఆయన స్పృశిస్తున్నారు. అలాంటి వాళ్ళని పట్టుకుని మీరు మాట్లాడి, పైగా బీసీ నాయకుడు లేకపోతే కులాన్ని కార్డు మేము తీసుకొస్తాం, కార్డు కులం కార్డు తేవాల్సిన అవసరం ఏంటి మాకు? ఇప్పుడు ఇసుక ఉంది, ఎవరికీ తెలియని రోజుల్లో ఇసుకని ఎవరు తవ్వి తీసేవారు పడవలోంచి? ఇప్పుడు వ్యాపారం ఎవరు చేస్తున్నారు? ఇసుక ఒకప్పుడు పడవల్లో తీసుకెళ్ళి నదుల్లో ఉన్నటువంటి ఇసుక తవ్వి సమాజానికి ఇచ్చిన వాళ్ళు, అలాంటి ఇసుకని ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు అంటే ఇప్పుడు మీరు ఎవరన్నా అందులో ఎవరన్నా చేస్తే ఇదే మాట్లాడతారా? బీసీ వాళ్ళు ఇసుక మాట్లాడతారా? ఎవరు చేస్తున్నారు ఇసుక వ్యాపారం? ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? మరి దీన్ని ఎలా చూడాలి మనం? దీన్ని ఎలా చూడాలి? మీరు చేసిన పని ఏంటంటే, మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలోకి వచ్చిన పని ఏంటంటే, ఏ విధమైనటువంటి జైళ్ళు ఖాళీగా ఉండకూడదు, పూర్తి స్థాయిలో నింపేయాలా, పోలీసులకు అదే పనిలో పెట్టాలా, ఆ పనిలోనే ఉంటారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు సంబంధించినటువంటి రక్షణ కానీ, బాధ్యత, సామాజిక బాధ్యత కానీ ఇవన్నీ మా మీకు అనవసరం. ఏమైనా జరగవచ్చు, రోజుకు ఒక కథ వస్తుంది. అంటే ఈవేళ పేపర్ చూసి ఎవరి మీద అత్యాచారాలు జరగలేదా, ఎవరిని ఎవరో కొట్టలేదా, ఈ ఇది ఇది చూడటం మానేశారు ప్రజలు. ఎందుకని అది రెగ్యులర్ బేసిస్ అయింది. ప్రతిరోజు మహిళ మీద అత్యాచారం, లేకపోతే ఇది అది, లేకపోతే వైసీపీ కార్యకర్తలు కొట్టారు, ఇవే ఇది తప్ప. అంటే మీకు శాంతి భద్రతల పట్ల ఏమాత్రం మీకు ఏమాత్రం బాధ్యత లేదు.